సరిగ్గా ఈ రోజుకి ఇరవై మూడు రోజుల క్రితం ఇరవై మూడు రోజుల క్రితం అంటే మే నెల ముప్పయో తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ జీవో నెంబర్ నలభై తొమ్మిదిని విడుదల చేసింది. తెలంగాణ ప్రభుత్వం ఈ జీవో నెంబర్ నలభై తొమ్మిదిని విడుదల చేసింది. ఇదేం చెబుతుందంటే, ఇప్పటికే తెలంగాణలో ఉండేటువంటి కవ్వాల్ టైగర్ రిజర్వ్ ఏదైతే ఉన్నదో ఆ దాని యొక్క పేరు మార్చడం, దీన్ని మహారాష్ట్రలో ఉండేటువంటి తాడోబా అంధారి అనేటువంటి రిజర్వ్స్ని కూడా దీంట్లో కలపడం, ఛత్తీస్గఢ్లో ఉండేటువంటి దీనికి ఆనుకునేటువంటి ప్రాంతాన్ని కలిపి ఈ మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఈ tiger reserve conserve Komaram Bheem conserve reserve అనే కన్జర్వేషన్ రిజర్వ్ అనే పేరుతోటి దీన్ని ప్రకటించింది. ఇక్కడ ముఖ్యంగా మన ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ జిల్లా ఏర్పడిన తర్వాత దాంట్లో ఉండే జనాభానే సుమారుగా ఐదు లక్షల పదిహేను వేలు, అట్లానే నాలుగు వేల ఎనిమిది వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. దీంట్లో ఇప్పుడు Asifabad and Kagaz Nagar forest divisions కలుపుకొని లక్షా నలభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది హెక్టేర్లు, అంటే సుమారుగా మూడు లక్షల ఎకరాల అటవి అడవిని మొత్తం ఈ రిజర్వ్ ఫారెస్ట్లో కలుపుతున్నట్టుగా ఈ జీవో చెబుతుంది. దేనికోసమట? ఇక్కడ ఉండేటువంటి బయోడైవర్సిటీని కాపాడడం కోసమని. అంటే బయోడైవర్సిటీ అనేటువంటిది నాశనమైంది ఎందుకు? ఈ రోజున ఆపరేషన్ కగార్తో గిరిజన ప్రాంతాలన్నింటినీ ఆక్రమించుకోవడానికి ప్రైవేటు కంపెనీలకి ఏదైతే బీజేపీ ప్రభుత్వం కుట్రబన్ని గిరిజనుల్ని వెంటాడి వేటాడి చంపడం కార్యక్రమాన్ని చేస్తూ ఉందో, ఆ కార్యక్రమానికి ఇక్కడ కూడా విస్తరించడానికి ఇక్కడున్న ఈ అటవీ వనరులన్నింటినీ కూడా ఈ పేరుతోటి ప్రైవేటీకరణ చేసేటువంటి కార్యక్రమానికి పూనుకుంది. మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్లో మేము కన్సల్టేషన్ జరిపాం, గ్రామ సభలు పెట్టామని చెప్పేసి ఈ జీవో మాట్లాడుతుంది. ఒక్కటంటే ఒక్క దగ్గర కూడా ప్రజల మధ్యకి రాలేదు. రహస్యంగా మీరు మీటింగులు పెట్టుకున్నారేమో తెలియదు. కాబట్టి ఈ జీవో యొక్క చిత్తశుద్ధిని, ఈ అబద్ధాలని ఎండగట్టాలా? అసలు ఈ రోజున ఇంత ఇంత వైవిధ్యంగా అంటే పత్తి కానీ వరి కానీ ఇట్లాంటివి పండించేటువంటి పంట ప్రాంతాలు కూడా, గ్రామాలు కూడా ఈ రోజున దీని కిందకి వెళ్ళిపోయినాయి. ఒక్క సిర్పూర్ కాగజ్ నగర్ అక్కడ ఉండేటువంటి ఫ్యాక్టరీ ఇది తప్ప మిగతా జిల్లాలో యాభై రెండు శాతం భూమి ఈ రోజున ఈ రిజర్వ్ కింద కొట్టేయడం అంటే అక్కడ నివసిస్తున్నటువంటి లక్షలాది మంది ప్రజల యొక్క పరిస్థితి ఏమిటి? ముఖ్యంగా ఆదివాసుల పరిస్థితి ఏమిటి? వాళ్ళకి పోడు భూములకు పట్టాలు ఇచ్చారు, వాళ్ళు సాగులో ఉన్నారు. అయినా ఆ భూములన్నింటినీ కూడా ఇప్పుడు ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో లాక్కునే పద్ధతిలో ఈ రోజున ప్రభుత్వం చేయడం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏం మాట్లాడుతున్నారు? రెండో అబద్ధం, మీకేమీ కాదు, మీ వ్యవసాయాలు మీరు చేసుకోవచ్చు, మీరు ఇక్కడే ఉండొచ్చు. ఎక్కడ ఉంటారు? కొమరం భీం వట్టివాగు ఈ రోజున దాని కిందకి వెళ్ళింది. వట్టివాగు మీద ప్రాజెక్ట్ ఉంది కొమరం భీం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.